Pant అంటే ఇప్పాలా కష్టం.
మల్లేష్ టాకర్ తండా.
అదే పార్క్లో
సర్లేరా, పంచ పంచు ఏడకుండా పంచి ఏడకుండా కొట్టకుండా చూసుకో.
పెద్ద ప్లానే ఇది
పంచి ఏడేలా కొట్టకుండా ఉంటే చూసుకో,
మామ, జాగ్రత్త రా నాయన.
పంచ
ఏడకుండా ఉండేలా చూసుకో.
ఏడిపోతే తమ్ముడికి సేఫ్టీ మనం ముందే పెట్టుకుని ఉంటాం లోపల.
మామ జాగ్రత్త చూసుకొని ఏదైనా.
ఓ దేని వెనకాల పడితే దేని వెనకాల తిరుగుతున్నాడు. ఈడి పని బాగుందిరా. మనమేమో ప్యాంట్లు వేసాం, ఇటు పంచే. ఎక్కడ మనకు సినిమా చూసారా పంచే?
ఏమనుకున్నావు? రామరాజ్ బ్రాండెడ్, రామరాజ్ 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 పంచలు.
ఎక్కడ మామ బ్రాండ్ ఏది? పెద్ద బ్రాండ్ ఇది.
విక్రమార్కుడు సినిమా చూసారా మామ? మూడు బొక్కలు ఆడిపోతాయి.
పెరిగితే మూడు బొక్కలు కనిపిస్తుంది అక్కడ.
ఏంటంటావు
నేను ఇదిగో నేను విక్రమార్కుడిని కాదు, వాడు వచ్చి కాల్చేది లేదు. ఆహా, నేను బ్రహ్మానందం కాదు, విక్రమార్కుడు వచ్చి కాల్చేది లేదు. సో అలా ఫ్లోలో వెళ్ళిపోవాలి. పంచి ఉంటే ఏందో పంచి
மணிமேகத்தோப்பில் ஒரு மலர் துள்ளான் போகும் அழகின் அழகே.
వల్ల ఫెసిలిటీ చెప్తా ఫస్ట్ ఏంటంటే, అమ్మాయి కాడికి పోయినా కూడా ఇలా ఎప్పేయడం వదిలేయడమే, లేపడం కిందకి తెచ్చేయడం,
పంచు గురించి?
అది మంచి ప్లానింగ్ లో
అదొకటి.
లేపేటప్పుడు పంచ జాగ్రత్త
వచ్చావు అయితే,
అదే అమ్మాయి కాడికి పోయినప్పుడు పేరెంట్స్ వచ్చారనుకో, అలా ఎత్తి కట్టి పరిగెట్టచ్చు.
పోతాయి.
తమ్ముడికి ప్రాబ్లం, ఇప్పి కట్టేంత టైం ఉండదు ప్యాంట్ అయితే. అదే పంచర్కి ఎత్తడం కట్టడం ఉరకడమే.
అది పెద్ద ప్లానింగ్ మీద వచ్చావు అయితే.
సర్లేరా, ఉరికేటప్పుడు ఆంటీ దొరక మాకు పంచి ఇలా కొట్టిద్దేమో.
ఆంటీని కూడా లైన్లో పెడతా, అప్పుడు కూతుర్ని ఆంటీని ఇద్దరిని సెట్ చేయొచ్చు.
ఎంత రసికుడివిరా నువ్వు, రసికుడివి.
రసికుడివి, పెద్ద రసికుడు తెలియకంటే అందుకోసమే మామ ఎప్పుడు ఫోన్ చేసినా ఎక్కడున్నారా మామ అంటే ఎక్కడో బయట అనుకొని పార్కుల దగ్గర వెయిట్ చేస్తున్నావు అయితే.
పంచి కట్టినప్పుడు అనుకున్నా పంచ అంచు చిరక్కుండా ఉంటే చాలు.
ఆహా, పార్క్ అప్పుడప్పుడు డైరెక్ట్ ఇంటికే పోతాం మనం.
అదే అదే ఎప్పుడు ఫోన్ చేసినా పార్క్ బయట అనుకుని ఇది వ్యాపారం అయితే.
ఆంటీ ఇదిగో ఆంటీని కూతుర్ని లైన్లో పెట్టి ఫెసిలిటీస్ చెప్తాను మీకు.
చెప్పరా గురుగారు.
ఆంటీ లేనా కూతురు, ఆంటీ లేనప్పుడు కూతుర్ని రెడీ,
పెద్ద పెద్దవాళ్ళు ఎవరికైనా.
రసికులు
ఆంటీ లేనప్పుడు కూతుర్ని లైన్ చేయొచ్చు, కూతురు లేనప్పుడు ఆంటీని లైన్ చేయొచ్చు.
ఓకే. ఆహా,
వీళ్ళిద్దరికి తెలిసింది అనుకో ఇద్దరు లైన్లో ఉన్నారని.
ఇంకో ఆంటీని లైన్ చేయొచ్చా?
ఆంటీ ఇప్పుడు ఆంటీనేమో పక్క రూమ్లో పంపించి కూతురుతో కాసేపు,
అమ్మో పెద్ద ప్లానింగ్ పెద్ద
ఆటగాడు
కూతురు కాడ కాసేపు గడిచేసి ఆంటీ కాడ గడిచేసి, అలా ఆంటీ జ్యూసులు తెచ్చిస్తూ ఉంటుంది.
ఆటగాడు.
ఆంటీ కూతురుతో చేసేటప్పుడు కూతురుతో చేసేటప్పుడు కూతురు అదే ఆంటీతో చేసేటప్పుడు కూతురు తెచ్చిస్తూ ఉంటుంది.
ఈడంట
అందుకోసమే ఫోన్ చేసినా బిజీరా బిజీరా బిజీరా.
అంకుల్ వచ్చినప్పుడు పరిగెట్టడానికి పరిగెట్టడానికి కూడా ప్రాబ్లం ఉండదు మనకి, ఎందుకంటే ఆంటీ పక్కింటోడు అని చెప్తుంది.
అందుకోసమే ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ బిజీ.
పక్కింటోడండి బాత్రూమ్ కడిగిన నజర పడేస్తారు నన్ను.
బాత్రూమ్ కడిగాడు పచ్చి కట్టుకోడు రాడు నాన్న.
ఏం మామా అంతే కదా, తొందరగా ట్రెండ్.
అయిన మామ ట్రెండ్ తమ్ముడు చల్ల గాలి వస్తుంది అట్లా అన్నా బాగుంది.
సరే ఏదో ఒకటి కవర్ చేసేద్దాం నువ్వు చెప్తావు కానీ.
అందుకోసం ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ బిజీ.
సరే కానీ మీరు ఎప్పుడు ఒంటరికి కనిపారు, ఏదో ఒక అమ్మాయితో కనిపోతారు. ఇప్పుడు ఏంది అమ్మాయిలు లేకుండా వచ్చారా, ఏంది కథా కార్యక్రమం చెప్పండి.
అట్లా వెనకాల తిరిగి తిరిగి మా ప్యాంట్లు మా ప్యాంట్లు బొక్క అడిపోయినాయి ఎప్పుడు.
మొత్తం మొత్తం ఖాళీ అయిపోయి జోబీ మొత్తం.
అందుకే పంచలేస్తాం మేము కూడా ఇలాగా. ఎంత నువ్వు రసులు రా, నువ్వు కవర్ చేసి మేము కవర్ చేయలేకపోతున్నామే.
మరి మీ ఎంత కాదు బాబు.
పంచి కట్టే రేంజ్కి వచ్చావంటే
ఏయ్
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు? ఆ?
ఎంత పెద్దోడు.
స్టిల్ వర్జిన్ you know తమ్ముడు సేఫ్టీగా ఉంటాడు ఎప్పుడైనా, స్టిల్ వర్జిన్ నేను.
ఐశ్వర్య ఐశ్వర్య వజ్ర అంటే నమ్ముతానేమో కానీ వజ్ర అంటే నమ్మనరా నేను.
సరే నేను అరే నేను వెళ్ళిపోతా ఇక్కడ నుంచి. అదే అదే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా ఇక్కడ నుంచి.
ఇలా ఎత్తామా
వద్దు మరి నువ్వు అవే డైలాగులు వద్దు, ఎప్పటికీ వెర్జన్ అంటున్నావు. డిపాజిట్ వెళ్ళేదా?
ఏమో ఏ ఎంతమంది ఆంటీలతో తిరగని స్టిల్ వర్జిన్ ఇక్కడ.
అరే వెళ్ళిపోతారా సాయి నేను ఇక్కడ నుంచి?
నువ్వేంట్రా, నేనే వెళ్ళిపోతాను ఒక సంవత్సరం చర్చ.
అరే కొద్దిగా నమ్మే విషయాలు చెప్పండి రా, నమ్మే విషయం
కాసేపు టైం పాస్ చేయండి మామ. ఇప్పుడు ఆంటీ అని కూతురు వస్తుంది, రాగానే మీరు దెంగేసేయండి, నేను వాళ్ళతో లోపలికి దెంగేస్తాను.
ఏదిరా?
అరే ఇదే నేరా ఫ్రెండ్షిప్ అంటే.
ఇదేరా ఇదే అమ్మాయిలు.
Friendship friendship aunty aunty
మరి ఆంటీ కూతురే సెట్ చేయరా?
ఆంటీ కూతురు నేను దెంగుతుంటే మీరు ఎందుకురా పక్కన పానకంలో పుడకలాగా?
పోనీ ఆంటీ, సరే ఆంటీ, సరే ఆంటీ సరే.
అరే ఆంటీ నీడే కోతి నీడే అంకులు దొరికిపోవాలి అమ్మ చేత పనులు చేసేస్తారా నేను మాత్రం నీ మీద
ఏ ఏ అట్లే ఉండదమ్మా మనం అంతా.
అరే ఇంకోసారి మనం వీడి మీద ఫోకస్ చేసుకొని.
చేత పనులేరా నీకు? ఆంటీకి దొరికిపోవాలి జీవితం పెళ్లి చేసేది ఏదో ఒక ఆంటీతో పెళ్లి చేసే చేత పనులు చేస్తారా?
అరే మామ మర్చిపోయారా, దగ్గరలో కొండపేటలు దొరికితే.